టికెట్ అడిగితే ఎవరైనా ఇస్తారండి మీకు టికెట్? మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయంటాడు, మీకు ఎన్ని కోట్లు ఉన్నాయంటారు. కోట్లు లేవు, ఓట్లు లేవు కాబట్టి మీకు టికెట్ లేదు. మరి వీళ్ళకి ఓట్లు ఉన్నాయండి? వీళ్ళు ఉన్నదంతా తెలంగాణలో రెడ్డి, కమ్మ, వెలమలు కలిపి ఐదుగురే 100కుంది, ఐదుగురే 100కుంది, ఐదుగురే. కానీ ఈ రోజున 60 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 119 మంది అసెంబ్లీలు ఉన్న తెలంగాణలో 60 మంది కమ్మారెడ్డి వెలమలు ఉన్నారు, కానీ 100కు ఐదుగురే ఉన్నారు. మన నాయి బ్రాహ్మణ కులం కన్నా తక్కువ జనాభా ఉన్నది కమ్మ కులం, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పటి వరకు 60-70 మంది కమ్మ ఎమ్మెల్యేలు అయ్యారు. మరి వెలమ ఎమ్మెల్యేలు వాళ్ళు నాయి బ్రాహ్మణ కులం జనాభాలో మూడో వంతు కూడా లేదు, లక్షే జనాభా వాళ్ళు ఉన్నది, 13 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇవన్నీ మనం గమనించాలా? మనకన్నా 4 రెట్లే ఉన్నారు రెడ్లు, 4% 100కు నలుగురే. మరి నలుగురు ఉంటే ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారండి? 40 మంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారు. అరే ఒక్క నాయి బ్రాహ్మణ ఎమ్మెల్యే, ఒక కుమ్మరి ఎమ్మెల్యే, ఒక రజక ఎమ్మెల్యే ఎవరు ఉండరండి? అంటే వీళ్ళు మనుషులు కాదా? వీళ్ళు ఓట్లేసే యంత్రాలా? అంటే మీరు డబ్బులు ఇస్తే తీసుకుని మేము వ్యాపారం చేసుకో, వాళ్ళంతా డబ్బులు, ఆస్తులంతా వాళ్ళవే, సంపాదన అంతా వాళ్ళదే. టికెట్ అడిగితే ఎవరైనా ఇస్తారండి మీకు టికెట్? మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయంటాడు, మీకు ఎన్ని కోట్లు ఉన్నాయంటారు. కోట్లు లేవు, ఓట్లు లేవు కాబట్టి మీకు టికెట్ లేదు. మరి వీళ్ళకి ఓట్లు ఉన్నాయండి? వీళ్ళు ఉన్నదంతా తెలంగాణలో రెడ్డి, కమ్మ, వెలమలు కలిపి ఐదుగురే 100కుంది, ఐదుగురే 100కుంది, ఐదుగురే. కానీ ఈ రోజున 60 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 119 మంది అసెంబ్లీలు ఉన్న తెలంగాణలో 60 మంది కమ్మారెడ్డి వెలమలు ఉన్నారు, కానీ 100కు ఐదుగురే ఉన్నారు. మన నాయి బ్రాహ్మణ కులం కన్నా తక్కువ జనాభా ఉన్నది కమ్మ కులం, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పటి వరకు 60-70 మంది కమ్మ ఎమ్మెల్యేలు అయ్యారు. మరి వెలమ ఎమ్మెల్యేలు వాళ్ళు నాయి బ్రాహ్మణ కులం జనాభాలో మూడో వంతు కూడా లేదు, లక్షే జనాభా వాళ్ళు ఉన్నది, 13 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇవన్నీ మనం గమనించాలా? మనకన్నా 4 రెట్లే ఉన్నారు రెడ్లు, 4% 100కు నలుగురే. మరి నలుగురు ఉంటే ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారండి? 40 మంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారు. అరే ఒక్క నాయి బ్రాహ్మణ ఎమ్మెల్యే, ఒక కుమ్మరి ఎమ్మెల్యే, ఒక రజక ఎమ్మెల్యే ఎవరు ఉండరండి? అంటే వీళ్ళు మనుషులు కాదా? వీళ్ళు ఓట్లేసే యంత్రాలా? అంటే మీరు డబ్బులు ఇస్తే తీసుకుని మేము వ్యాపారం చేసుకో, వాళ్ళంతా డబ్బులు, ఆస్తులంతా వాళ్ళవే, సంపాదన. టికెట్ అడిగితే ఎవరైనా ఇస్తారండి మీకు టికెట్? మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయంటాడు, మీకు ఎన్ని కోట్లు ఉన్నాయంటారు. కోట్లు లేవు, ఓట్లు లేవు కాబట్టి మీకు టికెట్ లేదు. మరి వీళ్ళకి ఓట్లు ఉన్నాయండి? వీళ్ళు ఉన్నదంతా తెలంగాణలో రెడ్డి, కమ్మ, వెలమలు కలిపి ఐదుగురే 100కుంది, ఐదుగురే 100కుంది, ఐదుగురే. కానీ ఈ రోజున 60 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 119 మంది అసెంబ్లీలు ఉన్న తెలంగాణలో 60 మంది కమ్మారెడ్డి వెలమలు ఉన్నారు, కానీ 100కు ఐదుగురే ఉన్నారు. మన నాయి బ్రాహ్మణ కులం కన్నా తక్కువ జనాభా ఉన్నది కమ్మ కులం, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పటి వరకు 60-70 మంది కమ్మ ఎమ్మెల్యేలు అయ్యారు. మరి వెలమ ఎమ్మెల్యేలు వాళ్ళు నాయి బ్రాహ్మణ కులం జనాభాలో మూడో వంతు కూడా లేదు, లక్షే జనాభా వాళ్ళు ఉన్నది, 13 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇవన్నీ మనం గమనించాలా? మనకన్నా 4 రెట్లే ఉన్నారు రెడ్లు, 4% 100కు నలుగురే. మరి నలుగురు ఉంటే ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారండి? 40 మంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారు. అరే ఒక్క నాయి బ్రాహ్మణ ఎమ్మెల్యే, ఒక కుమ్మరి ఎమ్మెల్యే, ఒక రజక ఎమ్మెల్యే ఎవరు ఉండరండి? అంటే వీళ్ళు మనుషులు కాదా? వీళ్ళు ఓట్లేసే యంత్రాలా? అంటే మీరు డబ్బులు ఇస్తే తీసుకుని మేము వ్యాపారం చేసుకో వాళ్ళంతా డబ్బులు, ఆస్తులంతా వాళ్ళవే, సంపాదన అంతా వాళ్ళదే.